ఇలా మావోయిజం ద్వారా కానీ కమ్యూనిజం ద్వారా కానీ ఏ దళిత, ఆదివాసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ బిడ్డలు బాగుపడ్డారో ఇలా మీరు తెలియజేయాల్సిందిగా నేను కోరుతున్నాను. ప్రజాస్వామ్యవాద ముసుగులో, అంబేద్కర్ వాద ముసుగులో గ్రామాలలో లేకపోతే పట్టణాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సోషల్ మీడియా వేదికగా లేదా రోడ్ల మీదకి వచ్చి రచ్చరచ్చ చేస్తున్నారు. మావోయిజం కానీ కమ్యూనిజం కానీ భారత రాజ్యాంగ స్ఫూర్తికి ఈ రెండు కూడా అత్యంత ప్రమాదకరము. అందుకని ఆపరేషన్ కగార్ పేరుతోటి స్ఫూర్తికి విరుద్ధంగా అడవులలో ఆయుధాలతో సంచరిస్తున్నటువంటి మావోయిస్టులను ఏరిపారేస్తుంటే ఇలా అర్బన్ నక్సలైట్లు ప్రజాస్వామ్యవాద ముసుగులో, అంబేద్కర్ వాద ముసుగులో గ్రామాలలో లేకపోతే పట్టణాలలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా సోషల్ మీడియా వేదికగా లేదా రోడ్ల మీదకి వచ్చి రచ్చరచ్చ చేస్తున్నారు. నేను ఈ వీడియో ద్వారా వాళ్ళందరినీ అడుగుతున్నాను, ఇలా మావోయిజం ద్వారా కానీ కమ్యూనిజం ద్వారా కానీ ఏ దళిత, ఆదివాసీ, ఎస్సీ, ఎస్టీ, బీసీ బిడ్డలు బాగుపడ్డారో ఇలా మీరు తెలియజేయాల్సిందిగా నేను కోరుతున్నాను. ఎందుకంటే ఇలా కొద్దిగా గొప్ప చదువుకొని చైతన్యవంతమై ఇలా ప్రజాస్వామ్య పద్ధతిలో కారణం మావోయిజం కాదా?
అనేక మంది ఇలా ఎన్కౌంటర్ల పేరుతో వాళ్ళ భవిష్యత్తు ఆగం చేస్తున్నారు. దానికి కారణం మావోయిజం.
రెండోది, ఇలా ఆపరేషన్ కగార్ పేరుతోటి వీళ్ళందరినీ ఏరిపారేస్తుంటే మీరందరూ ముసలి కన్నీరు కారుస్తున్నారు కదా.